And Sandeep Reddy Vanga గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
గుడ్ ఈవినింగ్ అందరికీ. వీళ్ళు నన్ను ట్రైలర్ ఈవెంట్కి రమ్మంటే నేను చెప్పిన, నేను రానని చెప్పిన. టీజర్కి వచ్చిన కదా, ట్రైలర్కి రాను, ఎవరన్నా పిలుచుకుంటారా అని చెప్తే పాపం వీళ్ళకి ఎవరు దొరకలే, మళ్ళీ నన్నే పిలిచిర్రు. సో థింగ్ is, teaser ఈవెంట్లో మాట్లాడినాం. యాక్చువల్లీ నాకు కూడా ఏం కొత్తగా ఏం ఏదో రాసుకొని వచ్చి మాట్లాడరాదు. కానీ ఒకటి ఏం అర్థమైందంటే, వీళ్ళందరూ చెప్పినట్టు కాన్స్టాంట్గా దీన్ని డ్రైవ్ చేయడానికి సర్టన్ అమౌంట్ ఆఫ్ పిచ్చి కావాలి, అది ఉంది, అందుకే ఇట్లాంటి సినిమా అయింది. సో నేను అన్నట్టు మ్యూజిక్ బాగుందని చెప్పిన కదా టీజర్లో, అప్పుడు మ్యూజిక్ రిలీజ్ అవ్వలేదు. నా మ్యూజిక్ రిలీజ్ అయింది. Music is a chart buster music. Music is really going good. Music చాలామందికి నచ్చుతుంది. సో ఆ గెస్ కరెక్ట్ అయింది. అట్లనే సినిమా కూడా హిట్ అవుతుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన సెన్సార్ రిపోర్టు, నిన్న ప్రివ్యూ రిపోర్టు జనరల్గా చెప్తుంటారు బాగుంది బాగుందని, అట్లా అనిపించలేదు. ఇది జెన్యున్గా బాగుందని చెప్పినట్టు అనిపించింది. సో అది రేపు థియేటర్లో కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ వీళ్ళు అసలు అంటే వీళ్ళ ఆఫీస్ పోతే అది ఆఫీస్లా ఉండదు, షూటింగ్ పోతే షూటింగ్లా ఉండదు. మామూలు కష్టపడి తీయలే వీళ్ళు అసలు, పిచ్చిది అసలు. అంటే నేను అర్జునుడు ఎట్లా తీసినా అంతకంటే ఎక్స్ట్రీమ్ ఇంకా వీళ్ళది. సో దానికోసమైనా సినిమా నడవాలి. సో చాలామంది మన తెలుగు ఇండస్ట్రీలోనే ఉంటుంది ఇది, ఈ స్ట్రైకింగ్ క్వాలిటీ మన తెలుగు ఆడియన్స్కే. హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ సంబంధం లేకపోయినా ఏదో ఒక ఎలిమెంట్ నచ్చితే థియేటర్కి వెళ్ళి చూస్తారు, మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతుంది. అదే అవ్వాలని కోరుకుంటున్నా. All the best to the Jigris team. First time producer, first time actors, first time directors, everybody, editor, music director Kamran, yeah. So for everybody, all the best and good luck, and thank you for calling me. And success మీట్కి అయితే రాను నేను, ట్వీట్ పెడతా కావాలంటే, but I hope success meet కూడా ఉంటుందని అనుకుంటున్నా. Yeah, and what I got to know is theatres కూడా ఫిల్ అవుతున్నాయి, ఆన్లైన్ ఓపెన్ చేసారు కదా. Yeah, everything is going great and good luck again. Yeah, thank you so much.
Success meet అన్న కట్అవుట్ పెట్టుకొని చేసుకుంటాం పక్క.
స్పిరిట్ ఈ మంత్ ఎండ్ స్టార్ట్ అవుతుంది. Yes, yeah, thank you.
Thank you all.
Yes, thank you so much sir, thank you so much. And next Q&A.